నెల్లూరు సిటీ నలభై ఏడవ డివిజన్ కూటమి ప్రభుత్వంలో భాగస్వామి అయిన మన జనసేన పార్టీ ఈ రోజు అనగా పదహారు పన్నెండు ఇరవై నాలుగు గిడ్డంగి వీధి మసీదు పక్కన ఉన్న బోర్ రిపేర్ రావడంతో అక్కడ స్థానికులు శ్రీమంతుల కిషోర్ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తెలపడం జరిగింది. వెంటనే స్పందించి బి జిక్కి వరలక్ష్మి ఏఈని కలవడం జరిగి సమస్య చెప్పడం జరిగింది. వెంటనే మేడం స్పందించి బోర్ సిబ్బందిని పురమాయించి వెంటనే రిపేర్ చేయడం మొదలైంది. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి సుధాకర్, పోలయ్య, బాలగోపాల్, సుబ్రహ్మణ్యం, శ్రీనివాసులు, తెలుగుదేశం పార్టీ తరపున బూత్ ఇన్ఛార్జ్ అద్దంకి చంద్ర, ఆండాలు అన్న పాల్గొన్నారు.
चार बाटा लेकर खड़ो।
రెండు రోజులు మూడు రోజులు
ఏడవ డివిజన్లో ఈరోజు వాటర్ సమస్య మన గిడ్డంగి వీధి టౌన్లో కూటమి తరఫున మన జనసేన పార్టీ దృష్టికి రావడం జరిగింది. తద్వారా మనం వెంటనే స్పందించి ఏఈ గారి మేడము వరలక్ష్మి మేడం గారితో మా ఈ డివిజన్స్ యొక్క వాటర్ సమస్యల గురించి అందరూ మిత్రులు వాళ్ళ సపోర్ట్తో మనం స్పందించి మేడం వాళ్ళకి చెప్పాము. చెప్పిన తర్వాత వెంటనే వాళ్ళ సిబ్బందితో త్వరగా వెంటనే దీన్ని చర్య తీసుకోమని చెప్పి ఆదేశాలు జారీ చేశారు. వెంటనే వాళ్ళ సిబ్బంది కూడా వచ్చి ఈరోజు బాగా కష్టపడి దాన్ని తొందరగా క్లియర్ చేయాలని చెప్పి చేస్తున్నారు. ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ, మా నలభై ఏడవ డివిజన్ ప్రజలందరికీ కూటమి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
డివిజన్ గిడ్డంగి వీధిలో పబ్లిక్ బోరింగు పనిచేయని పరిస్థితులు ఉన్నందున స్థానిక జనసేన నాయకులు కిషోర్ గారు వెంటనే స్పందించి వరలక్ష్మి గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. మున్సిపల్ కార్పొరేషన్ ఏఈ గారు అయినటువంటి వరలక్ష్మి గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. వెంటనే వాళ్ళ సిబ్బంది పంపించి సిబ్బందిని పంపించి ఈ మరమ్మతులు చేసి ఆ సమస్యను పరి- పరిష్కారం చేశారు. కిషోర్ గారికి ముఖ్యంగా అభినందిస్తున్నాం ఒక తెలుగుదేశం పార్టీ తరఫున.
నమస్కారం. నేను డోర్ టు డోర్ ఉదయాన్నే ఏడున్నర నుంచి తొమ్మిదిన్నర దాకా తిరుగుతాను. సమస్యలు ఏమైనా వార్డులో ఉన్నాయా లేవా ప్రతి ఇంటికి పోయి అడగడం జరుగుతుంది. ఈ మధ్య గిడ్డంగిలో ఉన్న మసీదు సెంటర్లో ఉన్న బోరు నీళ్లు రావడం ఆగిపోయిందని స్థానికులు తెలియజేయడంతో నేను ఏవి వరలక్ష్మి మేడం ఏవి గారిని కలిసి వెంటనే ఆడ ఉండే విషయాన్ని తెలియజేశాను. వెంటనే మేడం గారు స్పందించి వాళ్ళ బృందాన్ని పంపించి ఆ బోరు రిపేర్ చేయడం పూర్తయింది. ఈ అవకాశం ఇచ్చిన నా నలభై ఏడో డివిజన్లో ప్రజలందరికీ వాళ్ళకి ఇలాగైనా నాకు పనులు అప్పచెప్తే సక్రమంగా చేసి వాళ్ళకి మెప్పు మెప్పు పొందుతానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.
పెరిస్వామి కాలం నుంచి ఇది చేసిన బోరింగు ఇంతవరకు దీన్ని పెరిస్వామి గారు కానీ ధర్మవరం సుబ్బారావు కానీ రిపేర్ వచ్చినా వెంటనే స్పందించారు. తర్వాత ఇది రిపేర్ వచ్చిన తర్వాత ఒక నెల నుంచి ఎవరు పట్టించుకోలేదు. జనసేన ఇన్ఛార్జ్ అయిన కిషోర్ గారికి మేము తెలియజేయడం వల్ల అతను అధికారులని కలిసి ఈ విధంగా సమస్య ఉంది, గిడ్డంగిలో నీళ్లు రావడం లేదు, బోరింగ్ అందరికి ఉపయోగమైందని చెప్పి మా సమస్యను తీర్చాడు. ఇందువల్ల గిడ్డంగి మిత్రమండలి తరఫున, గిడ్డంగి ప్రజల తరఫున అతనికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కమిషనర్ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.